దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా తెలియజేశారు. ఇబ్నే మాజా యొక్క హదీస్, హజరత్ సయీద్ బిన్ ఖుద్రీ రజియల్లాహు అన్హు వారి కథనం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలతో తెలియజేస్తున్నారు, ఓ శిష్యులారా, సహాబాలారా వినండి, మసీహు దజ్జాల్ కంటే పెద్ద ఫిత్నా గురించి నేను మీకు తెలుపనా అన్నారు. సహాబాలందరూ అడిగారు, ప్రవక్త మసీహు దజ్జాల్ కంటే పెద్ద ఫిత్నానా, ఏమిటది? దైవప్రవక్త తెలియజేశారు, కాల అర్రియా, ప్రదర్శనా బుద్ధి. వెంటనే సహాబాలు అడిగారు, అదేంటి ప్రవక్త, మసీహు దజ్జాల్ ఫిత్నా గురించి ప్రవక్తలందరూ దువా చేశారు, Allah ఈ ఫిత్నా నుండి కాపాడు అని, దానికంటే పెద్ద ఫిత్నా రియా అంటే? అవును, దానికంటే పెద్ద ఫిత్నా. ఎలా? దజ్జాల్ ఫిత్నా ఏదైతే ఉందో అది దజ్జాలు బహిర్గతమైనప్పుడు ఆ కాలంలో ఉన్నవారికి మాత్రమే అది ఫిత్నా. కానీ రియాకారి ప్రతి కాలంలోనూ వారు తమను తమను కాపాడుకోవడం కోసము ఈ రియాకారి ఫిత్నా అయిపోతుంది. ప్రతి కాలంలో ఉన్నవారు దానికంటే పెద్ద ఫిత్నా ఇది. మసీహ్ దజ్జాల్ వచ్చినప్పుడు మాత్రమే ఆ కాలంలో ఉన్నవారు నష్టపోతారు. కానీ రియాకారి అనేది ప్రతి కాలంలోనూ ప్రజలను పరీక్షిస్తూ ఉంటుంది. Allah అక్బర్. రియాకారి అనేది ఎలాంటి విషయం అంటే, అంబియా ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో వారు కాకుండా సామాన్య ప్రజలందరిలోనూ ఈ విషయం ఉంటుంది. రియా అనేది, ప్రదర్శనా బుద్ధి అనేది. ఎప్పుడైతే మనకు ఆ ఆలోచన వస్తుందో వెంటనే మీరు నమాజ్ చేస్తున్నారు, ఎవరైనా వచ్చారు, మీకు ఆలోచన వస్తుంది ఏమని, వారు వచ్చారు కదా నమాజ్ కొద్దిగా పెద్దగా చేద్దాము అని. వెంటనే ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం, శైతాన్ నుంచి శరణు వేడుకోవాలి. మీరు ఏదైనా మంచి పని చేస్తున్నారు, వెంటనే వచ్చి మీకు రియాకారి వస్తుంది మనసులో, మీరు వెంటనే ఏం చేయాలి, అస్తగ్ఫిరుల్లా చదువుకోవాలి సోదరులారా. అలా కాకుండా మనము ఇదే విధంగా ముందుకు వెళ్తున్నాము ఈ రియాకారిలో అంటే పూర్తిగా నష్టపోయే వారిలో ఉంటాము.